Hello friends, welcome back to our channel. మీ దగ్గర పాత నాణాలు, నోట్లు ఉంటే ఈ వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముంబై, అహ్మదాబాద్, ఢిల్లీ లాంటి ప్లేసెస్లో ఎగ్జిబిషన్స్ జరుగుతున్నాయి. అలాంటి ఎగ్జిబిషన్స్లో మీరు మీ పాత నాణాలను అమ్మొచ్చు, అలాగే కొనుక్కోవచ్చు కూడా. దీనికోసం ఎలాంటి రిజిస్ట్రేషన్ ఫీ కూడా ఉండదు. మీరు ఎవరికీ కూడా డబ్బులు ఇవ్వాల్సిన పని లేదు. అలాగే ఎటువంటి డాక్యుమెంట్స్ కూడా అవసరం ఉండదు. మీ యూపీఐ పిన్, ఓటీపీ ఎవరికీ చెప్పకండి. ఇప్పుడు మనం రకరకాల పాత నాణాలకు ఎంత ధర పలుకుతుందో తెలుసుకుందాం. ముందుగా మాతా వైష్ణోదేవి కాయిన్. ఈ బొమ్మ ఐదు రూపాయల కాయిన్ పైన, పది రూపాయల కాయిన్ పైన ఉంటుంది. ఈ కాయిన్ మీ దగ్గర ఉంటే మీరు ముప్పై వేల వరకు సంపాదించవచ్చు. ఈ కాయిన్ పైన ఒక డైమండ్ మింట్ మార్కు ఉంటుంది. ఇది చాలా అరుదైన coin. Next coin one rupee coin. ఈ కాయిన్ని పంతొమ్మిది వందల ఎనభై ఐదులో జారీ చేశారు. ఈ కాయిన్ యొక్క విలువ రెండు లక్షల యాభై వేల రూపాయలు. పాత వంద రూపాయల నోటు పైన ఉండే సీరియల్ నెంబర్లో సెవెన్ ఎయిట్ సిక్స్ నెంబర్లు ఉంటే ఇది చాలా రేర్. వీటికి ధర కొన్ని లక్షల్లో పలుకుతోంది. పాత రూపాయి నోటు. ఈ నోటు పైన అశోక స్తంభం ఉంటే ఈ నోటుకి తొంభై వేల రూపాయలు ఇస్తున్నారు. ఇలాంటి చాలా అరుదైన కాయిన్స్ని ఈ ఎగ్జిబిషన్లో అమ్మొచ్చు. మీ దగ్గర పాత ఐదు రూపాయల నోటు పైన ట్రాక్టర్ బొమ్మ, సిరీస్ నెంబర్లో ఫ్యాన్సీ నెంబర్ ఉంటే మీరు ఆరు లక్షల యాభై వేల నాలుగు వందల ఇరవై రూపాయలు సంపాదించవచ్చు. పాత కాయిన్ పంతొమ్మిది వందల అరవై నాలుగులో జారీ చేసిన కాయిన్ నుండి ముందు ఐదు రూపాయలు కాయిన్ వెనకాల అశోక స్తంభం ఉంటే ఈ కాయిన్కి లక్ష డెబ్బై రెండు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు ఇస్తున్నారు. పాత పది రూపాయల కాయిన్ ఉండి వెనుకాల అశోక స్తంభం బొమ్మ ఉండి ముందు మింట్ డాట్స్ ఉంటే దీని ఖరీదు లక్ష నలభై రెండు వేల ఆరు వందల యాభై రూపాయలు. ఇందిరాగాంధీ బొమ్మ ఉన్న కాయిన్ పంతొమ్మిది వందల పదిహేడు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో జారీ చేసినది అయి ఉండాలి. ఈ కాయిన్ పైన డైమండ్ మింట్ మార్క్ ఉంటుంది. దీని యొక్క విలువ లక్ష రూపాయలు. వీటన్నింటికంటే రెండు వేల సంవత్సరంలో జారీ చేసిన రెండు రూపాయల కాయిన్ పైన ముందు రెండు రూపాయలు అని ఉండి వెనుకాల అశోక స్తంభం ఉండి కాయిన్ చుట్టూ మింట్ మార్క్స్ ఉంటే ఆ కాయిన్ యొక్క విలువ ఐదు లక్షలు. ఇలా కాయిన్స్, నోట్స్ రకరకాల ధరలు ఉన్నాయి. మీరు కాయిన్స్ని అమ్మే ముందు అన్ని వివరాలు తెలుసుకుని అమ్మండి. ఎందుకంటే చాలామంది ఈ పాత నాణాల విషయంలో ఫ్రాడ్ చేస్తూ ఉంటారు. ఎవరు అడిగినా కూడా మీ ఏటీఎం పిన్, ఓటీపీ ఎట్టి పరిస్థితుల్లో కూడా చెప్పొద్దు. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.